Parvathipuram Manyam జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్లో ఆరు నూతన బస్సులను రోడ్డు రవాణా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. సాలూరు, పాలకొండ నియోజకవర్గాలలో నూతన బస్సులను ప్రారంభించారు. అనంతరం ఆర్టీసీలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకు నగదు, షీల్డ్లతో సత్కరించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పాల్గొన్నారు.
Next M A Konda, Saluru depot వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ మన అదేవిధంగా పాలకొండ డిపో నుంచి ఎన్ఎస్ రావు గారు, దీనికి ఐదు వందల రూపాయలు నగదు బహుమతి.
మా యువ నాయకులు లోకేష్ బాబు గారు అయితేనేం, చంద్రబాబు నాయుడు గారు అయితేనేం, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేం రాష్ట్రంలో జరుగుతున్న ఏ సమస్య పైన స్పందిస్తున్నారు. ఈరోజు మీడియాలో చూస్తున్నారు, గతంలో ఐదు సంవత్సరాలు నేరాలు ఘోరాలే, పేపర్ ఎత్తితే పోలీస్ స్టేషన్లలోనే పంచాయతీలు జరిగాయి, గలాటాలు జరిగాయి, ఎప్పుడు కేసులు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఎంత బాగా అభివృద్ధి జరుగుతూ ఉందంటే అభివృద్ధే కాకుండా సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసాం, గత ప్రభుత్వాల్లో పెన్షన్ ఇవ్వాలంటే రెండు వందల యాభై రూపాయల లెక్కన ఐదు సంవత్సరాలు పెంచి వెయ్యి రూపాయలు పెంచితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఒకే నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అంటే ప్రజల కోసం ఏదో ఒకటి పని చేయాలా, గతసారి గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అవగాహన ఆయనకుంది కాబట్టి ఈ రాష్ట్రంపై ప్రతి ఒక్క నియోజకవర్గంపై ప్రాంతాలపై ఆయనకు మంచి అవగాహన ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అయితేనేం అలాగే ఇలాంటి మన్యం జిల్లాలు అందరికీ తెలుసు, ఎందరో ఇక్కడ ఉండే ప్రాంతాల్లో.